నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగానే. మనం గత తొమ్మిది భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో రీసెంట్గా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి విద్యా దృక్పథాలు అనే యొక్క టెక్స్ట్ బుక్లో లెసన్స్ అన్నీ బిట్టి మిస్ అవ్వకుండా నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పదవ భాగంలో ఉన్నాం. ఈ పదవ భాగంలో ఫస్ట్ లెసన్లో భారతదేశం విద్యా చరిత్ర, ఇది ఫస్ట్ లెసను. ఈ యొక్క లెసన్లో మాధ్యమిక విద్యా కమిషన్ లేదా మొదలియార్ కమిషన్, ఇది పంతొమ్మిది యాభై రెండు యాభై మూడు ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కమిషన్ గురించి ఈ విభాగంలో నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి కంటెంట్, మెథడాలజీ ప్రతిదీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ నుండి బిట్టి మిస్ అవ్వకుండా ప్రతిదీ మీకు అందుబాటులో ఉంచాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లు చూసినట్లయితే మాధ్యమిక విద్యా కమిషన్ లేదా మొదలయ్యారు కమిషన్ పంతొమ్మిది యాభై రెండు యాభై మూడు. ఈ యొక్క కమిషన్ అనేది మాధ్యమిక విద్యా అంశాలకు పరిమితం చేయబడింది. మొదలయ్యారు కమిషను మాధ్యమిక విద్యా అంశాలకు పరిమితం చేయబడింది. ఇక్కడ ప్రత్యేకంగా మాధ్యమిక విద్యకు సంబంధించి బ్రిటిష్ కాలంలో కానీ స్వతంత్రం తర్వాత కానీ ప్రత్యేకంగా మాధ్యమిక విద్యా కమిషన్కి సంబంధించి ఏ కమిషను నియమించబడలేదు. అయితే ఈ మొదలేరు కమిషను మాధ్యమిక విద్యా అంశాలకు మాత్రమే, వాటి మీద మాత్రమే తన దృష్టిని కేంద్రీకరించడం జరిగింది, వాటికే పరిమితమైంది. ఈ మాధ్యమిక విద్య ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే యువతను మంచి పౌరులుగా తీర్చిదిద్దడం. జ్ఞానము, నైపుణ్యము, వైఖరులు మాధ్యమిక విద్య ద్వారానే వస్తాయి. దేని ద్వారా వస్తాయంటే మాధ్యమిక విద్య ద్వారా వస్తాయి. కాబట్టి ఈ యొక్క మొదలేరు కమిషన్ తన దృష్టిని మాధ్యమిక విద్యా అంశాలకు కేంద్రీకరించడం జరిగింది. మాధ్యమిక విద్యను పునర్వ్యవస్థీకరించడానికి, దానిని అభివృద్ధి చేయడానికి ఉద్దేశించబడిన కమిషన్ ఏది అంటే మొదలేరు కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్. మాధ్యమిక విద్య లక్ష్యం, నిర్వహణ, బోధించే అంశాలు, ప్రొఫెషనల్ కోర్సులు గూర్చి సూచనలు, గ్రామీణ ప్రాంతాలలో విశ్వవిద్యాలయాల స్థాపన, ఈ అంశాలకు సంబంధించిందే మాధ్యమిక విద్యా కమిషన్. ఈ కమిటీ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది అంటే అక్టోబర్ ఆరవ తేదీ పంతొమ్మిది యాభై రెండులో జరిగింది. మాధ్యమిక విద్యా కమిషన్ యొక్క మొదటి సమావేశం అక్టోబర్ ఆరు పంతొమ్మిది యాభై రెండు. ఇందులో సభ్యులు పది మంది ఉన్నారు. శ్రీ లక్ష్మణస్వామి మొదలియార్ ఈ యొక్క కమిటీకి అధ్యక్షుడు కాబట్టే దీనిని మొదలియార్ కమిషన్ అని పేర్కొన్నారు. ఈ లక్ష్మణస్వామి మొదలియార్ అనే ఆయన మద్రాస్ యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్, మద్రాస్ యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్గా పనిచేస్తూ ఉండేవారు. ఈయన గతంలో రాధాకృష్ణ కమిషన్ నియమించబడింది. ఆ కమిషన్లో కూడా సభ్యులుగా పనిచేశారు. లక్ష్మణస్వామి మొదలియార్ అనే ఆయన రాధాకృష్ణన్ కమిషన్లో సభ్యులుగా పనిచేయడం జరిగింది. వివిధ రాష్ట్రాలలో ఈ కమిటీ పర్యటించి విద్యావేత్తలను, ప్రముఖులను వారిని కలిసి వారి యొక్క అభిప్రాయాలను సేకరించడం జరిగింది. ఇక్కడ విద్య అప్పటి వరకు కూడా ప్రత్యేకంగా రాష్ట్ర జాబితాలో ఉండేది. ఈ యొక్క కమిషన్ కలిసినప్పటి నుండి ఉమ్మడి జాబితాలో విద్యను చేర్చడం జరిగింది. ఎప్పుడు చేర్చారు అంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది డెబ్బై ఆరులో ఈ యొక్క విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది. అంతకుముందు వరకు కూడా విద్య రాష్ట్ర జాబితాలోనే ఉండేది. ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల లోపు పౌరులందరికీ పద్నాలుగు సంవత్సరాల లోపు పౌరులందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందిస్తామని చెప్పేసి రాజ్యాంగం హామీ ఇచ్చింది. కాబట్టి ఇక్కడ విద్యను రాజ్యాంగ పరంగా కేంద్ర జాబితా డెబ్బై ఆరులో ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది, రాష్ట్ర జాబితా కేంద్ర జాబితా సంబంధించి. అదేవిధంగా ఈ యొక్క కమిషన్ కంటే పూర్వరంగం చూసినట్లయితే ఇక్కడ మెకాలే మొదట్లో భారతదేశంలో ఆంగ్ల విద్య ప్రవేశపెట్టాలి అని ప్రతిపాదించాడు. మొట్టమొదట భారతదేశంలో ఆంగ్ల విద్య ప్రతిపాదించాలి అని ఎవరు చెప్పారు అంటే మెకాలే చెప్పడం జరిగింది పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో. అదేవిధంగా వుడ్స్ డిస్పాచ్ పద్దెనిమిది యాభై మూడులో ఈ యొక్క వుడ్స్ డిస్పాచ్ అనేది తయారు చేయడం జరిగింది. భారతదేశంలో మూడు విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో. వుడ్స్ డిస్పాచ్ ఎప్పుడు అంటే పద్దెనిమిది యాభై మూడు. మూడు విశ్వవిద్యాలయాల స్థాపన ఎప్పుడు అంటే పద్దెనిమిది యాభై ఏడు. పద్దెనిమిది యాభై నాలుగు పద్దెనిమిది ఎనభై రెండు ఈ మధ్యకాలంలో మాధ్యమిక విద్యలో అనేక సమస్యలు అనేవి తలెత్తాయి. యాభై నాలుగు ఎనభై రెండు మధ్యకాలంలో అప్పుడు బోధన మాధ్యమంగా ఇంగ్లీష్ అనేది ఉండేది. హంటర్ కమిషన్ పద్దెనిమిది ఎనభై రెండులో పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఈ హంటర్ కమిషన్ మాధ్యమిక విద్యలో ప్రమాణాలు చాలా తక్కువగా ఉన్నాయి అని, మాధ్యమిక విద్యలో ప్రమాణాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రాథమిక స్థాయిలోని చాలామంది విద్యార్థులు బడి మానేస్తున్నారు.
ప్రభుత్వం మాధ్యమిక విద్యా నిర్వహణ బాధ్యత నుండి తప్పుకోవాలి. మాధ్యమిక విద్యా నిర్వహణ బాధ్యత నుండి ప్రభుత్వం తప్పుకోవాలి. మరి ఈ బాధ్యత ఎవరికి అప్పచెప్పాలి అంటే ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పాలి అని ఎవరు చెప్పారు అంటే హంటర్ కమిషన్ చెప్పింది పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో. తర్వాత విశ్వవిద్యాలయ కమిషన్ ఏమని పేర్కొంది? ఈ కమిషన్ సూచన మేరకు మాధ్యమిక విద్య విశ్వవిద్యాలయ పరిధిలోకి తీసుకురాబడింది. ఈ కమిషన్ సూచన మేరకు, విశ్వవిద్యాలయ కమిషన్ సూచన మేరకు ఈ మాధ్యమిక విద్య ఏదైతే ఉందో అది విశ్వవిద్యాలయ పరిధిలోకి తీసుకురాబడింది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో. తర్వాత సాడ్లర్ కమిషన్. ఈ సాడ్లర్ కమిషన్ ఏమని సూచించింది అంటే విశ్వవిద్యాలయ పరిధి నుండి ఈ మాధ్యమిక విద్య విడదీసి సెకండరీ ఇంటర్మీడియట్ బోర్డులు ఏర్పాటు చేయాలి అని సాడ్లర్ కమిషన్ పేర్కొంది. విశ్వవిద్యాలయ కమిషన్ ఏమో విశ్వవిద్యాలయంలో ఆ పరిధిలో ఉండాలని చెప్పేసి మాధ్యమిక విద్యను పేర్కొంది. దాని తర్వాత వచ్చిన సాడ్లర్ కమిషన్ అయితే ఈ యొక్క మాధ్యమిక విద్య అనేది ప్రత్యేకంగా సెకండరీ ఇంటర్ బోర్డు ఏర్పాటు చేయాలి, దానిలో ఉంచాలని చెప్పేసి సాడ్లర్ కమిషన్ పేర్కోవడం జరిగింది పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో. తర్వాత హార్టాక్ కమిటీ. సెకండరీ విద్యలో భాగంగా సెకండరీ విద్యలో భాగంగా వృత్తి విద్య, సాంకేతిక విద్య కోర్సులు చేర్చాలి అని ప్రతిపాదించారు. వృత్తి విద్యా కోర్సులు, సాంకేతిక విద్యా కోర్సులు చేర్చాలి అని ఎవరు చెప్పారు అంటే హార్టాక్ కమిటీ పేర్కోవడం జరిగింది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో. సాంకేతిక విద్యా కోర్సులు చేర్పులు సమర్థించిన కమిటీలు ఏంటి? ఇలా హార్టాక్ కమిటీ ఏమంది? ఈ కోర్సు సాంకేతిక విద్య చేర్చాలని చెప్పింది. కాబట్టి ఈ కమిటీ సూచనలను సమర్థించిన కమిటీలు ఏంటి అని చూస్తే సఫ్రూ కమిటీ, అబాట్ వుడ్స్ నివేదిక, సార్జెంట్ కమిటీ. ఇందులో సఫ్రూ కమిటీ పంతొమ్మిది ముప్పై నాలుగు, తర్వాత అబాట్ వుడ్స్ నివేదిక పంతొమ్మిది ముప్పై ఆరు ముప్పై ఏడు, సార్జెంట్ కమిటీ పంతొమ్మిది నలభై నాలుగు. ఈ మూడు కమిటీలు కూడా ఈ హార్టాక్ కమిషన్ ప్రతిపాదనను సమర్థించాయి. అదేవిధంగా ఈ యొక్క మొదలేరు కమిషన్ సిఫార్సులు ఏంటి అని చూసినట్లయితే పాఠశాల దశలు ముఖ్యంగా ప్రాథమిక దశ, మధ్య పాఠశాల దశ, ప్రాథమికోన్నత దశ, డిగ్రీ కోర్సులు అని ఈ యొక్క దశలను ప్రవేశపెట్టడం జరిగింది ఈ యొక్క మొదలేరు కమిషన్. ప్రాథమిక దశ పూర్తయిన తరువాత మధ్య పాఠశాల దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ మధ్య పాఠశాల దశ మొదలియార్ కమిషన్ ప్రకారము మూడు సంవత్సరాలు ఉంటుంది. తర్వాత మాధ్యమికోన్నత దశ, ఈ యొక్క దశలో నాలుగు సంవత్సరాల విద్యను అభ్యసించవలసి ఉంటుంది. ఇక మీదట ఇంటర్మీడియట్ అనేది ఉండదు అని కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత డిగ్రీ కోర్సులు, ఈ డిగ్రీ అనేది మూడు సంవత్సరాలు ఉంటుంది. ఎవరైతే పియూసీ పూర్తి చేస్తారో లేదా హయ్యర్ సెకండరీ విద్య పూర్తి చేసిన వారు ఈ డిగ్రీ కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి అర్హత కలిగి ఉంటారు.
పదకొండు సంవత్సరాల పాటు పాఠశాల విద్య, ఒక సంవత్సరం పియూసి యథాతథంగానే కొనసాగుతాయి. మల్టీపర్పస్ పాఠశాలలో చదివిన వారికి పాలిటెక్నిక్లో అవకాశం అనేది ఇవ్వాలి అని కూడా సూచించింది. మల్టీపర్పస్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో అందులో చదివిన వారికి పాలిటెక్నిక్లో అవకాశం ఇవ్వాలి అని చెప్పి మొదలైన కమిషన్ పేర్కొంది. గ్రామీణ ప్రాంతాలలో తోటల పెంపకము, కుటీర పరిశ్రమలు కోర్సులు ప్రారంభించాలి. తోటల పెంపకానికి సంబంధించి కుటీర పరిశ్రమలకు సంబంధించిన కోర్సులు ప్రారంభించాలి అని చెప్పేసి కూడా ప్రతిపాదించడం జరిగింది. బోధనా భాషగా తప్పనిసరిగా మాతృభాష ఉండాలని పేర్కొంది. బోధన భాష అనేది తప్పనిసరిగా మాతృభాష ఉండాలి అని పేర్కోవడం జరిగింది. ప్రాథమిక దశ అనంతరమే, ప్రాథమిక దశలో తర్వాత మాత్రమే ఇంగ్లీష్, హిందీ బోధించాలి అని పేర్కొంది. అంటే ప్రాథమిక దశలో మాతృభాష ఉండాలి, ప్రాథమిక దశ తర్వాత ఇంగ్లీషు, హిందీ బోధించాలని చెప్పి పేర్కోవడం జరిగింది. రెండు భాషలు ఒకేసారి ప్రవేశపెట్టరాదు అని కూడా పేర్కొంది. రెండు భాషలు ఇంగ్లీష్, హిందీ, ఈ రెండు భాషలు కూడా ఒకేసారి ప్రవేశపెట్టరాదు అని కూడా పేర్కొంది. ప్రాథమికోన్నత దశలో కనీసం రెండు భాషలు చదవాలి. చదవాల్సిన సబ్జెక్టులు ఏంటి? ప్రాథమికోన్నత దశలో అంటే మనం ఇంచుమించు ఇప్పుడైతే సిక్స్త్ సెవెంత్ అని పేర్కొంటున్నాం. ఈ యొక్క క్లాసుల్లో చదవాల్సిన సబ్జెక్టులు ఏంటి అని చూస్తే భాషలు అంటే లాంగ్వేజెస్ సంబంధించి సైన్స్, సోషల్, మ్యాథ్స్, వాటితో పాటు కళలు, సంగీతం, క్రాఫ్ట్, శారీరక విద్య ఇవి చదవాలి అని చెప్పేసి పేర్కోవడం జరిగింది. అదేవిధంగా వైవిధ్య భరిత కోర్సులు, ఇక్కడ ఉన్నత పాఠశాలలో మాధ్యమిక విద్యలో వైవిధ్య కోర్సులు చదివేవారు చదవాల్సిన సబ్జెక్టుల గురించి కూడా తెలియజేసింది. ఉన్నత పాఠశాల అంటే హై స్కూల్స్. ఈ హై స్కూల్స్లో పైన అయితే మనం యూపీ స్కూల్స్ గురించి పేర్కొన్నాం. ఇప్పుడు హై స్కూల్స్లో మాధ్యమిక విద్యలో వైవిధ్య కోర్సులు చదువుతూ ఉంటారు. వారు చదవాల్సిన సబ్జెక్టులను ఏమి చదవాలని కూడా తెలియజేసింది. అవేంటి అంటే భాషలు, సైన్స్, సోషల్, క్రాఫ్ట్, ఇటువంటి కోర్సులు, ఇటువంటి సబ్జెక్టులు చదవాలని చెప్పి తెలియజేసింది. ఇక్కడ గ్రూపులు చూసినట్లయితే వైవిధ్య భరిత కోర్సులలో ఉన్న గ్రూపులు ఏంటి అంటే మానవ శాస్త్రాలు, సైన్స్, సాంకేతిక సబ్జెక్టులు, వ్యాపార సబ్జెక్టులు, వ్యవసాయ సబ్జెక్టులు, లలిత కళలు, హోమ్ సైన్స్లు, ఇవన్నీ కూడా ఈ వైవిధ్య భరిత కోర్సులు గ్రూపులుగా ఉన్నాయి. తర్వాత బట్టి అభ్యసనానికి బదులు కృత్యాధార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి అనుసరించాలి అని చెప్పేసి కూడా పేర్కొంది మొదలేరు కమిషన్. బట్టి పట్టడానికంటే బదులు కృత్యాధార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి అనుసరించాలని చెప్పింది. ప్రతి పాఠశాలలో మంచి గ్రంథాలయాలు ఉండాలని పేర్కొంది. స్కౌట్, ఎన్సీసీని ప్రోత్సహించాలి అని, ప్రథమ చికిత్సలో జూనియర్ రెడ్ క్రాస్లో శిక్షణ ఇవ్వాలి అని, ప్రథమ చికిత్స చేయడంలోనూ జూనియర్ రెడ్ క్రాస్ ఈ యొక్క సంస్థలకు సంబంధించి వాటిలో కూడా శిక్షణ ఇవ్వాలని చెప్పేసి తెలియజేసింది. నలభై సంవత్సరాల లోపు ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో, నలభై సంవత్సరాల లోపు ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వారు విద్యార్థులతో కలిసి శారీరక కార్యక్రమాల్లో పాల్గొవాలి. ఎవరు? నలభై సంవత్సరాల లోపు ఉన్న ఉపాధ్యాయులు. అంతేకాకుండా వ్యాసరూప ప్రశ్నల ప్రాముఖ్యం తగ్గించి ఆబ్జెక్టివ్ పరీక్షలు ప్రవేశపెట్టాలి అని కూడా ఈ మొదలియార్ కమిషన్ పేర్కొంది. వ్యాసరూప ప్రశ్నల యొక్క ప్రాముఖ్యాన్ని తగ్గించి ఆబ్జెక్టివ్ పరీక్షలు ప్రవేశపెట్టాలని పేర్కొంది. సమగ్ర వికాసాన్ని సూచించే పాఠశాల రికార్డు ప్రవేశపెట్టాలని కూడా పేర్కొంది. ఉపాధ్యాయునికి సంబంధిత డిగ్రీతో పాటు సంబంధిత డిగ్రీతో పాటు ఇక్కడ బోధనా డిగ్రీ కూడా ఉండాలి. అంటే ట్రైనింగ్ బిఎడ్ కానీ డిఎడ్ కానీ ఈ డిగ్రీ తప్పనిసరిగా ఉండాలి. సొంతంగా ట్యూషన్ చెప్పడాన్ని కూడా నిషేధించింది. సొంతంగా టీచర్స్ ట్యూషన్ చెప్పడాన్ని ఏ కమిటీ నిషేధించింది అంటే మొదలియార్ కమిషన్ నిషేధించడం జరిగింది. ఉపాధ్యాయ శిక్షణ రెండు స్థాయిలలో ఉండాలని తెలియజేసింది. అవి ఎస్ఎస్ఎల్సి హయ్యర్ సెకండరీ పూర్తి చేసిన వారికి ఎస్ఎస్ఎల్సి హయ్యర్ సెకండరీ పూర్తి చేసిన వారికి రెండు సంవత్సరాల శిక్షణ ఇవ్వాలి. ఇది మనం మన భాషలో అయితే డిఎడ్ అని పేర్కోవచ్చు. అదేవిధంగా డిగ్రీ పూర్తి చేసిన వారికి ఒక సంవత్సరం బిఎడ్ శిక్షణ ఇవ్వాలి అని చెప్పేసి ఈ యొక్క మొదలియార్ కమిషన్ పేర్కొంది. రాష్ట్ర స్థాయిలో బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఉండాలి అని కూడా తెలియజేసింది. రాష్ట్ర స్థాయిలో బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఉండాలని తెలిపింది. దీనిలో సభ్యులు ఇరవై ఐదు మంది ఉండాలి అని పేర్కొంది. బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ సభ్యులు ఎంతమంది అంటే ఇరవై ఐదు మంది అని ఈ యొక్క కమిషన్ పేర్కొంది. డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్టర్ చైర్మన్గా ఉండాలని కూడా తెలియజేసింది. డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్టర్ చైర్మన్గా ఉండాలని ఈ కమిషన్ పేర్కొంది. తర్వాత విద్యా కమిషన్ లేదా కొటారి కమిషన్ పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ కమిషన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.